అబ్బులు గారు వాళ్ళ అమ్మాయికి బంగారం కొన్నారండి. యాస్మిన్కి అయితే బంగారం కొన్నారు. చాలా చాలా సంతోషము. ఇప్పుడు బంగారం కొన్న విలువ చాలా ఇంపార్టెంట్. అది కూడా చెప్పారు మనకి అబ్బులు గారు. ఎందుకంటే ఈరోజు నేను బంగారం తీసుకొని పెట్టుకుంటే రేపు నాకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఈ బంగారం నాకు అవసరపడుద్ది అన్నారు. చాలా మంచి మాట అండి. ఇప్పుడు మనకి మనుషులు అవసరము అంటే మనుషుల అవసరం చాలా తక్కువ అండి. మనకి ఆస్తుల్లాగా ఒక స్థలం అన్నా ఉండాలి, లేకపోతే బంగారం అన్నా ఉండాలి. ఆ విషయంకైతే గ్రేట్ అండి అబ్బులు గారు. ఎందుకంటే నేను స్థలం కొనలేను, నేనైతే బంగారం కొనగలను కాబట్టి బంగారం కొన్నాను, అది యూట్యూబ్ డబ్బులతోనన్నారు. చాలా సంతోషం అండి. అందుకే నాకు అబ్బులు గారిని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను యూట్యూబ్ పెట్టి ఏదైతే అబ్బులు గారు అంత సక్సెస్ వచ్చారో నేను కూడా అలానే సక్సెస్ అయ్యి, అబ్బులు గారు ఫస్ట్లో చెప్పారు, నాకంటూ ఒక ఇల్లు ఉండాలి, ఆదిత్యకు నేను ఒక ఇల్లు ఇవ్వాలి, నేను ఎలా ఉన్నానో అలా కాకుండా ఆదిత్యకు మంచి ఇల్లు ఉండాలన్న ఉద్దేశంతో ఆయన యూట్యూబ్ పెట్టారు, సక్సెస్ అయ్యారు. మంచిగా యూట్యూబ్ డబ్బులతోనే ఆయనైతే కట్టుకున్నారు ఇల్లు. చాలా బాగుంది ఇల్లు. అంత ఇల్లు కట్టాలంటే అంత సామాన్యమైన కాదండి ఇప్పుడున్న రోజుల్లో. అది మాలాంటి సామాన్యులకైతే అసంభవము. అయితే అబ్బులు గారు చాలా జాగ్రత్తగా ఉంటారండి. కొన్ని అబ్బులు గారిలో ఇన్స్పిరేషన్గా తీసుకునే కొన్ని ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, అవేవి కూడా నేను చెప్తాను. సో మంచిగా చక్కగా ఆయన వెళ్ళే పనికి రోజు వెళ్తారు, చాలా శ్రద్ధగా ఉంటారు, అలానే బాధ్యతగా ఉంటాడు. ఇంట్లో కావాల్సినవి అన్నీ తీసుకొస్తాడు, అన్ని పనులు చేసుకుంటారు. మీరే చేయాలి నేనే చేయాలి అన్నట్లు కాకుండా ఇంట్లో పని, పొలం పని, అన్ని పనులు చేసుకుంటాడు. ఒక్కడే కూడా ఆ ఇంటి పని మొత్తం చూసారు. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ వీడియోస్ ఫాలో అవుతూ ఉంటున్నాను కాబట్టి నేను చెప్పగలను. ఆయన ఇంటికి ఆయన ఒక్కడే చాలా వరకు 90% చేశారంటే, అంటే satyavathi గారు కూడా ఉన్నారు, వేరే ఎవరు లేరు కదా, వాళ్ళ రిలేషన్ కానీ ఏం లేదు కదా. ఆయన యూట్యూబ్ చేసుకుంటా, యూట్యూబ్ డబ్బులతో ఆ ఇల్లు కట్టుకుంటా, ఇంట్లోకి ఫ్రిడ్జ్ మొత్తం అన్నీ, డైనింగ్ టేబుల్ అన్నీ కొన్నారు. రీసెంట్గా మళ్ళీ బుట్టలో ఏదో కొన్నారు, తర్వాత ఇప్పుడు మళ్ళీ కమ్మలు కొన్నారు. చాలా సంతోషం. మొన్న బండి కూడా కొనుక్కున్నారు. సో అలానే ఉండాలండి, బాధ్యతగా ఉండి ముందు చూపుతోటి అన్నీ తీసుకున్నారు. చాలా సంతోషం. ఇంకా నెగిటివ్ గురించి చెప్తాను. అబ్బులు గారు మళ్ళీ మొదలు పెట్టేసేసారండి. నేను అబ్బులు గారితో 2-3 సార్లు కూడా మాట్లాడటం జరిగింది. మొన్న కూడా కాల్ చేసినప్పుడు ఆయన లిఫ్ట్ చేయటం లేదు. సరేలేని నేను వదిలేసాను. నాకు యూట్యూబ్ నుంచి ఒక డౌట్ ఉంది పేమెంట్ గురించి. సో అబ్బులు గారు మైనస్ ఏంటంటే ఆయన అంటాడు నాకు అంటే మళ్ళీ satyavathi గురించి మొదలుపెట్టాను. ఎందుకంటే లాస్ట్ టైం satyavathi బ్రాస్లెట్ గోల అయిపోయింది, చాలామంది వీడియోస్ వేశారు, వ్యూస్ కూడా వచ్చినాయి. నాకు కూడా, నేను కూడా వ్యూస్ వేసాను, వీడియో వేసాను, నాకు కూడా మంచిగా వ్యూస్ వచ్చినాయండి. మళ్ళీ మొదలు పెట్టారండి. మీరు గమనిస్తే అంటే ఆయన ఒక తెలివిగా చేస్తున్నారండి. అది మనం అబ్జర్వ్ చేయాలి. మనం ఏంటంటే ఆయన వెళ్ళిపోతున్నాడు. మనం ఏదైతే కామెంట్స్ పెట్టేవాళ్ళు, బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు, మీరు కామెంట్స్ పెట్టే దగ్గరే ఉన్నారండి. ఆయన ఒక ఎట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఆయన ఎదుగుతానే వెళ్ళిపోతున్నాడు. మొన్న పోయిన నెల బండి తీసుకున్నాడు, ఈ నెలలోనేమో అది తీసుకున్నాడు, ఇల్లు కొనుక్కున్నాడు, ఎవ్రీథింగ్, ఫ్రిడ్జ్ కానీ ఆయన కొన్న గ్యాస్ స్టవ్ కానీ ప్రతిదీ కూడా యూట్యూబ్ డబ్బులే. అంటే 70% యూట్యూబ్ డబ్బులు ఉంటే ఆయన కష్టార్జితం ఒక 20% ఏమో ఉంటుంది. అఫ్కోర్స్ ఆయన మంచి కష్టజీవి, హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. మళ్ళీ మొదలు పెట్టారండి. ఆయన ఒక స్ట్రాటజీ యూజ్ చేస్తున్నాడు. ఎందుకంటే మీరు ఆయన వీడియోస్ చూస్తే గమనిస్తే గత కొన్ని రోజులుగా ఆయనకు వీడియోస్ వ్యూస్ అనేవి చాలా తక్కువ వస్తున్నాయండి. 28, 30, 25, 18, 30, 40. ఇది వరకు ఆయనకి 80, 1 lakh, 70 అట్లా వచ్చాయి. కాబట్టి ఆయనకి 1 lakh income వచ్చేది. ప్లస్ అబ్బులు వ్లాగ్స్ అని కూడా ఛానల్ ఉండేది. ఆ అబ్బులు అనే ఛానల్ వాళ్ళ సిస్టర్కి అయితే ఇచ్చారండి, వాళ్ళు రన్ చేస్తున్నారు దాన్ని. సో ఈయనైతే ఈ ఛానల్ రన్ చేస్తున్నాడు, ఆయనకి వ్యూస్ తగ్గిపోయినాయి. సో అందువలన ఆయన ఒక స్ట్రాటజీ యూజ్ చేస్తున్నారు. అది మన ఆడియన్స్కి అర్థం కావట్లేదు. ఆయనకి వ్యూస్ తగ్గిపోయినాయి. ఆయనకి వ్యూస్ రావాలంటే ఏంటి, మనకి ఆయన వేరే వాళ్ళని ఎవరిని దీంట్లోకి ఇన్వాల్వ్ చేయడు యూట్యూబ్లోకి. ఆయన ఓన్లీ ఇన్వాల్వ్ చేసింది సత్యవతినే. ఎందుకంటే లాస్ట్ టైం సత్యవతి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళినప్పుడు ఆయనకి వ్యూస్ ఒక్క వీడియోకి దాదాపు 2 lakhs, 1.5 lakhs, అంటే 1.5 lakhs వస్తే మనకి చాలా డాలర్స్ వస్తాయండి అక్కడ. ఒక యూట్యూబర్గా నేను చెప్తున్నాను. సో ఆయన ఆ స్ట్రాటజీ వాడుతున్నాడంటే ఆయనకి ఈ మధ్య వ్యూస్ అనేవి చాలా తగ్గిపోయినాయి. సో బ్రాస్లెట్ గోల మనందరికీ తెలిసిందే. దాని పక్కన మళ్ళీ నిన్న వీడియోలో నాకు సత్యవతి అసలు నాకు పిల్లల్ని పట్టించుకోదు, ఎందుకు పట్టించుకోదండి, పిల్లల్ని పట్టించుకోకుండానే పిల్లలు అంత ఎత్తయ్యారా అనుకుందాం. ఆయన చేసేవన్నీ మంచి పనులే, పక్కన పెడదాం. కానీ ఆ భార్య అనే ఆమెని సత్యవతి అని వాడు వాడుతున్న సత్యవతి అనే ఆమెని ఇక్కడ వాడుతున్నాడండి.
ఆయన.
ఆమెని మళ్ళీ మొదటికి వచ్చేసారు. ఎందుకంటే సరిగ్గా ఉండట్లేదు, సరిగ్గా పని చేయదు, ముఖం అంతా ఒకలాగా పెట్టుంది. సో ఆమె అలానే ఉండిద్ది. ఆమె కొందరు మనస్తత్వం యాక్టివ్గా ఉండరు, మనుషులతో మాట్లాడరు, ఇలా ఉండిద్ది. బట్ ఆమె కూడా ఈయనతో పాటు పని చేస్తుంది. ఆమె కూడా ఆమె ఇంటి పని చేస్తుంది, పొలం పని చేస్తుంది, అన్ని పనులు చేస్తుంది, మీరు చేస్తున్నారు. సో అఫ్కోర్స్ కుటుంబం అంటే అంతే చేయాలి. బట్ ఏంటంటే ఆయన ఒక స్ట్రాటజీ యూజ్ చేస్తున్నాడు ఇక్కడ. సో మీరు గమనిస్తే రాత్రి ఒక 2 వీడియోస్ పెట్టాడు. 2 వీడియోస్లో సత్యవతి మళ్ళీ అత్తారింటికి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోతుంది, ఈసారి నేను అసలు ఏమి వదిలిపెట్టేస్తాను, నాకు చిరాకు వస్తుంది, ఇలా చెప్తున్నారు. ఆయన అంటే ఆయన ఇప్పుడు భార్య వెళ్ళిపోతే ఆయన ఒక నెల చూస్తారు, 2 నెలలు చూస్తారు, ఖచ్చితంగా భార్యను తెచ్చుకుంటాడు. అది బంధం, అది ఎవరు ఏమి అనటానికి లేదు. కానీ ఆయన వాడుతున్నాడు, అది ఆడియన్స్ మనం అర్థం చేసుకోవాలి.
సో ఆయన పెట్టిన 22 అవర్స్ కూడా కాలేదు, అప్పుడే ఆయనకి 60, నేను రాత్రే చూశాను, 60K plus వచ్చేసిన ఆయనకి వ్యూస్. మళ్ళీ నేను పోగులు కొన్నానని మళ్ళీ పెట్టాడు, మళ్ళీ దానికి ఒక 30 క్రాస్ అయిపోయినాయి, అది 6 అవర్స్ కూడా కాలేదు. సో దీన్ని బట్టి ఏంటంటే ఇప్పుడు ఆయన్ని మీరు బ్యాడ్ కామెంట్స్ పెడితే ఆయనకు వచ్చేది ఏమీ ఉండదండి. మీరు కామెంట్స్ పెడితేనే యూట్యూబ్ అనేది ఆ వీడియోని ఇంకా పాపులేట్ చేస్తుంది. మనం అది గమనించాలి. మనం చేసే లైక్సే వీడియోని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తుంది యూట్యూబు. అది ఆయనకి బాగా తెలుసండి. ఆయన చదువుకోలేదు కానీ 8th 9th చదివాను అన్నారు, కానీ ఆయనకి జనరల్ నాలెడ్జ్ చాలా ఉంది. అది నేను గమనించాను. ఇప్పుడు నేనైనా కానీ, సో నేను ఇంకా నాకు గ్రోత్ ఇంకా లేదు కాబట్టి మనము మన వీడియోకి కమెంట్స్ పెడుతున్నామంటే ఆ వీడియో వెళ్ళిపోతుంది అని అర్థం. మనం కామెంట్స్ పెట్టకుండా ఏం పెట్టుకున్నాం అనుకో వీడియో ముందుకు వెళ్ళదు, అక్కడే ఉండిద్ది. సో యూట్యూబ్ ఎప్పుడు కూడా లైక్స్ బట్టి ముందుకు తీసుకెళ్ళేదండి వీడియో, అలానే కామెంట్స్ని బట్టి తీసుకువెళ్ళిపోయింది. ఆయన పెట్టగానే అందరు కామెంట్స్ కామెంట్స్ కామెంట్స్, ఆయనకే యూజ్ ఉండిద్ది. కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఏమీ ఉపయోగం లేదండి, అదే చెప్తున్నాను. అందరు కామెంట్స్ పెట్టేవాళ్ళు మీరు కామెంట్స్ పెడుతున్నారు, ఆయన ముందుకెళ్ళిపోతున్నాడు, ఆయన ఇంకో స్థలం కొనుక్కుంటాడు, ఇంకా ఇంట్లోకి ఫర్నిచర్ కొనుక్కుంటాడు. ఆయన ఒక ప్లాన్లో ఉన్నాడండి, మొత్తం కూడా ఆయన A to Z ప్లాన్లో ఉన్నాడు. మనం ఏంటంటే ఒక్కటి ఎవరో ఒకరిని చూసి మనం నేర్చుకోవాలి అంటారండి. అందరం ఇప్పుడు మనం చూడలేము, అందరూ యూట్యూబ్లోకి రారు కాబట్టి ఈయన్ని చూసి మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయన వచ్చిన యూట్యూబ్తో ఏమేమి సంపాదించాడు, ఏమేమి తీసుకున్నాడు అనేది ఆయన క్లియర్గా ఆయన వీడియోస్ ద్వారా మనకి చెప్తున్నాడు. సో అంతకన్నా ఇంకేం కావాలండి? సో మనం కూడా స్ట్రాటజీ మనకు రాకపోయినా కానీ వీడియోస్ చేద్దాము. సో ఆయన వీడియోస్ నిన్న సత్యవతి అనే వీడియోకి ఖచ్చితంగా 1 lakh దాటిపోయిద్ది చూడండి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇంకొక 2 రోజులు ఇంకొక తగ్గినాయి అనుకోండి, మళ్ళీ సత్యవతిని ఇన్వాల్వ్ చేస్తాడు. ఇక్కడ ఏంటంటే ఆయన వీడియోస్లలో ఓన్లీ సత్యవతినే పాముగా వాడుతున్నాడు, అది మనం గమనించాలి. సో మిగతావన్నీ కూడా ఆయన కష్టం ఆయన పడుతున్నాడండి, ఆయన అప్రిషియేట్ చేయాల్సిందే మనం అంతే.